అది తీయలేదులే, పాప తీయలేదు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ P Balaji ని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే కోరుకుంటున్నాను. ముందుగా మా వీడియో చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే మర్చిపోకండి. అలాగే అందరూ ఒక లైక్ ఇచ్చి మాకు ప్రోత్సహించాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు మేము వచ్చేసి మా తోటకు వచ్చామండి. పట్టుకో. మా తోటకు వచ్చాము. ఈరోజు అయితే మాది ఇంచుమించు సంవత్సరం పైన అయిపోయిందండి. కొబ్బరి మొక్కలు మేము వడాలనుకొని అంటే కొత్త గుడ్లో వడాలనుకొని అయితే మా ప్లాన్ ప్రకారంగా ఉంచాము. అవి ఈరోజు వడాలని కోరిక అనుకుంటున్నాము. ఇప్పుడు వెళ్ళి ఉడుస్తాము. చూడండి మా పసుపు మొక్కలు అయితే ఎంత పెద్ద పెద్దవి అయిపోయాయో. చూడు మా గీతమ్మ అంత అయిపోయింది. గీతమ్మ ఉండు అక్కడ పసుపు మొక్కల దగ్గర చూడు, సరిగ్గా ఉండు, అందులో చచ్చిపోయావేటి. సరిగ్గా ఇట్రా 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 ఇటు అలాగుండు. Very good. చూడండి మా గీతమ్మ అంత అయితే పసుపు మొక్కలు అయితే అయిపోయినాయి. చాలా పసుపు పెద్ద పెద్దవి అయిపోయినాయి. ఈ సంవత్సరం అయితే మేము ఇవైతే తీస్తామండి, తవ్వుతాము. ఆ వీడియో కూడా మీరు చూద్దరు కానీ, అంటే వేసవిలో తవ్వుతాం. ఇవంతా మొత్తానికి వంగిపోవాలంటే దీని పసిమంతా దిగిపోయిన తర్వాత మనము తవ్వడం అయితే జరుగుతుంది. చూడండి ఒక్కొక్కటి ఎంత పెద్దవైపోయాయో. ఈ స్మెల్ చూస్తే చాలా మంచిగా మంచి వాసన వస్తుందండి పసుపు మొక్కలు. కుమారి కత్వ ఎక్కడ ఉంది? కత్వ ఎక్కడ ఉంది? షెడ్లో నా తాళమేమో నాకు షెడ్ తీస్తాను నేను. ఇగో గీతమ్మ మంచి జామ పండు నీకోసం. బా చిన్నదైనా మంచి తేటుగా ఉందిరా నాన్న, మంచిది. ఇగో తిను, తిను తిని చూడు, బాగుందా? బాగుంది. ఎవరికి కనిపించలేదు, అలాగే పండుటీగకు కూడా కనిపించలేదేమో.
ఏం నాన్న?
ఏటమ్మా, ఇక గొప్ప ఎక్కడికైతే తెచ్చి అక్కడే ఉంచాం కదా. అమ్మా. ఉన్నలే. రా రా బంగారు.
చెట్లు అన్నావు.
రా, కొబ్బరి చెట్లు తీద్దాం.
నేను ఇక్కడ కూర్చుంటాను.
సంవత్సరంకి ఎక్కువ అయిపోయిందండి. ఇది మేము పల్లెం వేసి, పల్లెం అంటే ఒక దగ్గర ఇంచుమించు ఒక 30 కొబ్బరి, ఎండు కొబ్బరి అయితే మనం పెట్టాము.
పెద్ద మొక్కలు అయిపోయినాయి.
చాలా పెద్ద మొక్కలు అయిపోయాయి. ఎందుకంటే ఈ టైం వరకు అయితే మేము చూసాము, ఇది ఉడుద్దాం అనేసి. అక్కడ జామ మొక్కలు వేయిందే మనకి ఇక్కడ ఉండలేమని చెప్పేసి బాగా ఏరైతే నాటుకుపోయాయి చూడండి. చూడండి, ఏరైతే బాగా నాటుకుపోయింది ఇదంతాను. ఇంత అయితే ఏరు రాకూడదు, ఇంత పెద్దవైతే అవ్వకూడదు. దీనికన్నా పెద్దవైతే అయిపోయాయండి అవి. చూడండి,
నీకన్నా పెద్ద నాన్న.
అవి అయితే దీనికన్నా పెద్దవైపోయారా తల్లి. ఇది చాలా పెద్ద అయిపోయింది కుమారి. కానీ లోతు పాతాలి కుమారి మనం ఇప్పుడు.
గొయ్యి తీయాలి అట్లా.
గత సంవత్సరం అవి వీటితో నుడిసినవే మనం ఈ తోట చుట్టూ పాతేసినాం, కానీ అక్కడ ఉండలేకపోయాం. ఎందుకంటే మనకు తెలియదు, అంటే ఎక్కడ వస్తుందో చెట్టు తెలియదు కాబట్టి మనం ఉండలేకపోయాం. చాలా పెద్ద అయిపోయింది చెట్టు, ఏపి గెలిపే. ఈ చెట్టు తగిలేస్తుంది కుమారి మీద.
ఎంత పెద్ద బాగా తవ్వాలేమో ఇది.
చూద్దాం, లాగి చూద్దాం.
కాదు, వచ్చేద్దా?
రావట్లేదు కుమారి.
చెట్టు పడిపోతుంది.
రావట్లేదు. ఏలు మొత్తం తగ్గకూడదు అప్పుడు అసలు.
వచ్చేసింది. ఇది ఎంత ఉంది?
దోమ కట్టేసింది కుమారి ఇది. అసలు ఇలాంటప్పుడు ఉడకూడదు.
చూడు ఎంత మొక్క అయిపోయిందో.
చాలా పెద్ద మొక్క అయిపోయింది. అది పది నీకు తగులుతుంది. చాలా పెద్ద మొక్క.
ఓ చిన్న చెట్టుకి అందిపోతుంది.
సరే వీడు ఇంకోటి ఉంది కుమారి. ఇది దాని మీద కొంచెం మీడియం.
చిన్నదే ఇది.
ఇది చూడు కుమారి, ఇదంతా మొత్తం ఏలు ఏలు తనేసింది.
అది పెద్దయేనా?
ఇది చిన్న మొక్కే.
లేటు బాగా లేట్ చేస్తాం మనం. గగనాలు కొనుక్కొని
ఈ రెండు పెద్ద,
ఏదమ్మా
ఆ రెండు పెద్దవి.
నువ్వు పట్టుకుంటావా ఒకటి?
చూడన్న ఎవరు?
లేకు లేకు, దోమలు కడిచేస్తే లేకు.
<laughs> గీతం నవ్వు వేసేస్తుంది.
అమ్మా
పదమ్మా, పద పద పద
కదా.
పద పద పదమ్మా, పద పద. చూడు. నవ్వు. పదమ్మా, జాగ్రత్త. అడబెట్టి అమ్మ, అడబెట్టి. అలాగుంది అమ్మ కత్త తెస్తుంది. కత్త తెచ్చినాక సరేనా? చిన్న మొక్క తే కుమారి, చిన్న మొక్క తెచ్చి తీసుకురా. అమ్మ పడిపోతావు గీతమ్మా. లేకునా తగులుతుంది లేకు.
అమ్మా.
గీతమ్మే వడాలి అమ్మా, గీతమ్మా నువ్వే వడాలి, సరేనా? రామ్మా ఉడుదురా, సరేనా? కూర్చో. Very good, very good. అమ్మ మట్టి తోస్తుంది, మట్టి తొయ్య
కొంచెం
తొయ్య. ఏ వండలు వండలు తొయ్య. అలాగుండిలే. వా సూపర్, మా గీత ముడిసింది మొక్క. ఇప్పుడు నెక్స్ట్ మొక్క పదరా తల్లి. మరి ఇంకో మొక్క ఎక్కడ ఉడుతుమా?
బావా.
ఇంకా అది అక్కడ ఉంది కదా, ఇది ఇక్కడ, ఇంకొకటి అలా అక్కడ ఉడుతాం, సరేనా?
అలాగే అలాగే అలాగే.
రా మట్టి తీసుకురా.
ఒక గీతం తీస్తాను.
మరి ఇలా మొక్క తీసుకురా. ఇలా పెద్ద మొక్క అనేది పెద్ద గొయ్యి తీసాను అందుకు. ఓ గీతం పట్టుకో.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
మట్టి అయితే కొబ్బరికాయలు అయితే ముందు ఎవరు తింటారు? నువ్వే తింటావా?
దేవుడికి కదా.
దేవుడికి ఇవ్వా, శివుడికి ఇవ్వా? ఇస్తావా ముందు తినేసిన తర్వాత?
దానికన్నా ముందు.
దానికన్నా ముందు ఇస్తావా శివుడికే? ఓన్లీ అమ్మ. కుమార్ ఎక్కడ ఉడుద్దామే? అక్కడ ఇక్కడ ఉడుద్దామా?
అలాగే.
ఇంకొకటే ఉంది కదా, ఇది పెద్ద చెట్టే.
ఒకటే ఉంది.
నిగమ్మ తగులుతుంది వెనక వెనక వచ్చేస్తాను. ఇటురా నువ్వు. చాలా పెద్ద గొయ్యికి తీస్తాను కుమారి, ఎందుకంటే ఇది పెద్ద మొక్క సరిపోద్ది. నువ్వు ఆ పని చెయ్యి, మొక్క తీసుకొచ్చిరా. గీతమా, నువ్వు ఉడిచిన మొక్కలు బాగా అవుతాయి తల్లి నీ చేతితోటి. ఏ ఇదే పెద్ద మొక్క కుమారి, అది పెద్ద మొక్క అన్నావు. రా తల్లి రా, పట్టుకోరా. మట్టి రా నాన్న, మట్టి. నువ్వు ఇలా పట్టుకో అమ్మ, నేను మట్టి వేస్తాను. అలా పట్టుకో, అలా పట్టుకో. ఎక్కువ మరి చేతి పారితే అలా పారితే బాగున్నా.
చూడరా అమ్మ.
ఇదండి ఈరోజు వీడియో. చూడండి, మనం ఈ మొక్కలనైతే నాటాము. ఇప్పుడు 3 మొక్కలు కూడాను గత సంవత్సరం మనం వేసాం. అప్పుడు మన ఛానల్ లేదండి. మా అత్తోరింటికి, అదే వీళ్ళ అమ్మగారింటికి, కుమారి వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళి పళ్ళు తెచ్చుకొని మనం వేసుకున్నాం. హైదరాబాద్ మా అక్క ఎక్కడికి వెళ్తున్నారని ఫోన్ చేస్తే నేను చెప్పాను అనమాట, ఇలాగా అక్క ఇలాగ మొక్కలు కొందాం అనుకుని వెళ్తున్నాను, శ్రీకాకుళం బయలుదేరాను. అయితే వచ్చేసి అక్క అంది, ఎందుకురా, మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, ఎందుకురా పళ్ళు ఎక్కడైనా దొరికితే వేసుకోరా, చౌకలో దొరుకుతుంది. ఇప్పుడు మొక్కలు వచ్చేసి ఇంచుమించు 600 700 ఉన్నది, ఆ మొక్కలు పెట్టుకొని నీకు ఎంత డబ్బు వేస్ట్ అని చెప్పేసి అక్క అయితే చెప్పడం అయితే జరిగింది. అందుకనే నేను సరే మా అక్క మంచిగానే చేసిందని చెప్పేసి అత్తవారింటి దగ్గర నాకు బాగా తెలిసిన మొక్క అంటే పక్కనే మా అత్తవారి బిల్డింగ్కి కొంచెం దూరంలోనే పెద్ద చెట్టు ఉన్నది.
పల్లెమేసాం.
ఆ చెట్టులో ఎప్పుడు చూసినా కాయలే. అలాంటి బ్రీడ్ నాకు కావాలని చెప్పేసి నేను ఒక కాయ వచ్చేసి 30 రూపాయలకి తీసుకున్నాను. తీసుకొని వీటికి పళ్ళెం అంటే మనం ఆకు గట్ట పోస్తాం కదా, అలాగా ఒక్క దగ్గరే 30 ఎన్ని వేసుకొని ఇవన్నీ చూపించారు కదా, ఎక్కడైతే ఇప్పుడు ఎక్కలాగానో అక్కడ పళ్ళెం వేసుకున్నాను. ఈ మొక్కలన్నీ నేను కొంచెం చూడండి, అవి కూడా అక్కడవే. అవి గత సంవత్సరం ఉడిసింది, అంటే ఫస్ట్లో ఒక 6 నెలలు క్రితం మనం ఉడిసింది. ఇదేమొచ్చేసి అలా ఉండిపోయినాయండి ఇవి. ఇదండి. అయితే ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు బాలాజీ గారు అని అంటే, నాకు చెట్లు అంటే చాలా ప్రాణం అండి. ధర్మో రక్షిత రక్షిత అంటారా, ఏమంటారు? ధర్మో రక్షిత రక్షిత. అలాగే నా మనసులో అనిపిస్తుంది వృక్షో రక్షిత రక్షిత. వృక్షాన్ని మనం రక్షిస్తే ఈరోజు రేపు అది కాయలుగా మనకు రక్షిస్తుంది.
అందుకు నేను ఇది ఖచ్చితంగా వృక్షాలంటే నాకు చాలా ఇష్టం. అలాగే పండ్ల జాతి అనుకో, కూరగాయలు అనుకో, ఏదైనా కానీ ఉన్న స్థాయిలో. ఇప్పుడు తోటకూర పెంచామనుకోండి, అవి ఉన్న స్థాయిలో అది నెలకు పెరుగుతుంది. ఈరోజు మనం విత్తనాలు వేస్తే అది మనకు ఒక 40 రోజులకి కూరగా మారి మనకి ఎంతో కొంత డబ్బుగా మారుతుంది కదా. అదనమాట మనకి ఎంత అంతో ఆధారంగా ఉంటుంది. కాబట్టి ఈ మొక్కలన్నీ అంటే నాకు చాలా ఇష్టం. అలాగే అగ్రికల్చర్లో ఏదైనా ఇష్టం. అలాగే నేను నమ్ముకున్నది ఏంటంటే ఎరువులు గిరువులు ఎక్కువ వేయనండి, ఆర్గానిక్ అదే సేంద్రీయ పద్ధతిలో వెళ్తాను. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ కూడా చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాంటి రైతులను అయితే ప్రోత్సహించాలి ప్రతి ఒక్కరును. దయచేసి లైక్ మాత్రం చేయడం అయితే మాత్రం మర్చిపోకండి దయచేసి. ఎందుకు నేను ఇంతగానో అంటున్నానంటే మీకు తెలుసు ఎందుకు ఈ బాలాజీ గారు ఇలాగ అంటున్నారని. ఈరోజు చెప్పడానికి కారణం, నేను ఎక్కువ శాతం ఇవన్నీ చెప్పనండి అందరిలాగా, ఎందుకంటే మీకు తెలుసు, మా కష్టాలు తెలుసు. ఖచ్చితంగా మీరు ఒక లైక్ చేశారనుకో, ఒక కామెంట్ పెట్టారనుకో, లైక్ ఒక ముగ్గురికి, కామెంట్ ఒక ఏడుగురికి వెళ్తుందని నాకు తెలిసింది. ఆ విధంగా మా ఛానల్ వచ్చేసి కొంచెం ముందుకెళ్తుందని, మరి ఇలాంటి మొక్కలు నాటడం, ఇలాంటి మన రైతాంగం ఇంకొక రైతులకి కానీ లేకపోతే సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు కానీ ఎవరికైనా కానీ అందరికీ వెళ్ళాలనేసి నేనైతే అనుకుంటున్నాను. అందరికీ నమస్కారం అండి. ఏమైనా తప్పులుంటే క్షమించండి. నమస్తే.